సినిమాలోని కొన్ని సన్నివేశాలు దారుణంగా ఉన్నాయి. పోలీసులు పట్ల చిన్న చూపు చూసే విధంగా గంధపు చెక్కల స్మగ్లర్ పెద్ద హీరోగా స్మగ్లర్ వచ్చి పోలీస్ ఆఫీసర్ కారును ఢీకొట్టి పోలీస్ ఆఫీసర్ స్విమ్మింగ్ పూల్ లో పడిపోయిన తర్వాత ఏకంగా స్విమ్మింగ్ పూల్ లోనే పుష్ప టూ సినిమా హీరో అల్లు అర్జున్ మూత్ర విసర్జన చేయటం పోలీసులను చాలా అవమానించడమే. దీనిపైన director Sukumar, producer, cinema hero Allu Arjun పైన చర్యలు తీసుకోవాలి. చట్టరీత్యా ఆ సీన్ కట్ చేయాలి. మరి ఎటువంటి సీన్లకు, ఇటువంటి సినిమాలకు సెన్సార్ బోర్డు ఎందుకు అనుమతిస్తుంది? మరి సెన్సార్ బోర్డులో ఏం జరుగుతుంది? ఏం మెసేజ్ ఇస్తున్నారు తెలంగాణ ప్రజలకు, భారతదేశ ప్రజలకు? స్మగ్లర్లే హీరోలాగా చూపిస్తే నేటి యువత అదే మార్గంలో, చెడు మార్గంలోనే వెళ్తే ఇది సమాజాన్ని నాశనం చేయటం కాదా? ఇటువంటి సినిమాలను ప్రోత్సహించకుండా మంచి సినిమాలను ప్రోత్సహించి పది మందికి ఉపయోగపడే సినిమాలను మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సినిమాలు తీసిన దర్శక నిర్మాతలు, యాక్టింగ్ చేసిన హీరోలపైన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అని తీన్మార్ మల్లన్న తెలియజేశారు.
అందులో పాయింట్స్ అవి సినిమాలో.